హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome back to Sadhvi Properties. Friends, ఈరోజు గొల్లపూడి వన్ సెంటర్ నేషనల్ హైవేకి అతి సమీపంలో ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి, రీసేల్కి వచ్చిన ఫ్లాటు. ఫ్రెండ్స్, ఇది సెకండ్ ఫ్లోరు నార్త్ ఫేసింగ్తో ఉంటుంది. ఫ్రెండ్స్, ఇది 15 ఇయర్స్ ఓల్డ్ అండి. 15 ఇయర్స్ ఓల్డ్ అయినా కానీ చాలా స్ట్రాంగ్గా కన్స్ట్రక్షన్ చేసినటువంటి అపార్ట్మెంట్ అండి. లివింగ్ హాల్ అయితే చూస్తున్నాం, కిచెన్ ఏరియా. ఫ్రెండ్స్, ఇది ప్లింత్ ఏరియా వచ్చేసి 822 అడుగులు వస్తుందండి. కార్ పార్కింగ్ ఉంది. కార్ పార్కింగ్ 100, టోటల్ 922 SFT వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 29 గజాలు రిజిస్ట్రేషన్ చేస్తారండి. ల్యాండ్ వాల్యూ కూడా అక్కడ చాలా ఎక్కువగా ఉంటుంది. ఫ్రెండ్స్, అతి తక్కువ కాస్ట్లోని ఫ్లాట్ మనం సొంతం చేసుకోవచ్చండి. కేవలం 25 లక్షలకే ఈ ఫ్లాట్ని ఫ్లాట్ ఓనర్ సేల్కి అయితే పెట్టారండి. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్ మీరు. గొల్లపూడి వన్ సెంటర్కి నేషనల్ హైవేకి అతి సమీపంలోనే ఉంటుంది. ఫ్రెండ్స్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఫాల్ సీలింగ్ ఉంది. ఫ్లోరింగ్ మంచి మార్బుల్స్ అయితే ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్ అప్పట్లోనే. ఈ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. కబోర్డ్స్ అయితే లేవు ఫ్రెండ్స్, కబోర్డ్స్ చేయించుకోవాలి. అపార్ట్మెంట్ వైపు తూర్పు వైపు 33 అడుగుల సిమెంట్ రోడ్డు అయితే ఉంటుందండి. చాలా క్వాలిటీగా అయితే కన్స్ట్రక్షన్ చేసినటువంటి అపార్ట్మెంట్ అండి ఇది. అతి తక్కువ బడ్జెట్లో ఎక్కువ సేఫ్టీ ఉన్న ఫ్లాట్ అయితే సొంతం చేసుకోండి ఫ్రెండ్స్.